ప్రతీక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం జనగామ న్యూస్ నైన్ డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ జనగమ అధ్యక్షుడిగా సీనియర్ జర్నలిస్ట్ ఉప్పలంచి నరేందర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు శుక్రవారం పట్టణంలో నిర్వహించిన డిజిటల్ మీడియా జర్నలిస్టుల సంఘం సమావేశంలో నరేందర్తో పాటు పన్నెండు మందితో కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు ప్రధాన కార్యదర్శిగా పాలమాకుల జితేందర్ ఉపాధ్యక్షులుగా బత్తిని అశోక్ దికొండ హరీష్ కోషధికారిగా గుడికందుల కృష్ణ సహాయ కార్యదర్శులుగా జరిపోతుల ఉపేందర్ కార్యవర్గ సభ్యులుగా చిటుకుల అంజయ్య గుండరాజు పేట రాజు గండి ప్రవీణ్ కుమార్ చెల్లోజు నవీన్ చారి ఎక్కలదేవి ఓంకార్ ఎండి అఫ్రోజ్ ఎన్నికయ్యారు ఇక అసోసియేషన్ కు గౌరవ సలహాదారులుగా సీనియర్ జర్నలిస్టులు మాధంశెట్టి శివకుమార్ కొండా శ్రీనివాస్ షీల కిరణ్ కుమార్ నియమితులయ్యారు ఈ సందర్భంగా అధ్యక్షుడు నరేందర్ మాట్లాడుతూ తనకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తానని అన్నారు ఎలక్ట్రానిక్ మీడియాతో పాటు డిజిటల్ మీడియా అనేది అన్ని ప్రధాన పత్రికలు ప్రధాన మీడియా సంస్థలకు ఇప్పుడు డిజిటల్ మీడియా అనివార్యమైంది తప్పని పరిస్థితిలో ప్రతి ఛానల్ కూడా పేపర్లు కూడా డిజిటల్ ప్లాట్ఫామ్ ఎంచుకొని యాప్లు కానీ లేకపోతే వెబ్సైట్లు కానీ రన్ చేసుకుంటున్నాయి ఈ తరుణంలో జనగామలో ఉన్న డిజిటల్ మీడియా జర్నలిస్టులు కూడా ఒక యూనిటీగా ఉండి ముందుకు సాగాలని నిర్ణయించుకొని ఈరోజు జనగామ అసోసియేషన్ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఎన్నుకోవడం జరిగింది రాబోయే రోజుల్లో ఈ సంఘాన్ని మరింత బలోతపేతం చేసి ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈరోజు జనగామలో డిజిటల్ మీడియా ప్రాముఖ్యతను గుర్తించి జనగామలో ఉన్న జర్నలిస్టులు అందరము కలిసి డిజిటల్ మీడియా ప్రాముఖ్యతను బట్టి ఒక కమిటీగా ఉండాలని భావించి ఒక నూతన కమిటీని వేయడం జరిగింది నూతన కమిటీకి అధ్యక్ష కార్యదర్శితో పాటు మిగతా కమిటీ సభ్యులందరూ ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీ సభ్యులందరం కలిసి డిజిటల్ మీడియాకి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రతి విలేకరికి సంబంధించిన సమస్యలను మేము తెలుసుకొని వారికి ఉన్న సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేయాలో కమిటీ నిర్ణయం తీసుకుని పనిచేయడం జరుగుతుంది ఆ విధంగానే ప్రభుత్వం కూడా డిజిటల్ మీడియాలో ఉన్న ప్రతి విలేకరికి ప్రతి గుర్తింపు పొందిన ప్రతి వీలేకరికి పనిచేస్తున్న ప్రతి వీలేకరికి గుర్తించి వారికి ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కమిటీ తరఫున మేము అందరం కోరడం జరుగుతుంది కాబట్టి కాబట్టి ఈ నూతన కమిటీ యొక్క మిగతా పని విధానాన్ని మేము కొనసాగిస్తామని ఈ సందర్భంగా మీడియా ముందుగా తెలియజేస్తున్నాం నమస్కారం